ఈ గవర్నమెంట్ ట్రై కడుపు మంట గ్యాస్ టాబ్లెట్లు వేసుకోవాలి ము పడట్లేదండి ఎక్కడికక్కడ బాబు గారు గాని పవన్ కళ్యాణ్ గారు గాని నారా లోకేష్ గారు గానీ మోడీ గారు గాని ఈ రాష్ట్రం వెనకబడిపోయింది కంపెనీలు తీసుకోవాలని వీళ్ళ పాటలు పడి అన్ని తిప్పలు చేసి తీసుకొస్తుంటే వీళ్ళకి కడుపు మంటతో జనాలను ఆదరించగా ఏదో ఒక కాంట్రవర్సీ పెట్టి ఇప్పుడు వచ్చిన కంపెనీలు వచ్చినాయి వాటి మీద మీరు కేసు అవసరం మన యువతకే కదా మన రాష్ట్రానికే కదా మన రాష్ట్ర పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఎందుకు ఆలోచించుకోవట్లేదు ఈ నైక విలువలు మీకు ఎక్కడ పోయి ఎందుకు ప్రతిసారి రాక్షస పాలన మీద ఆలోచిస్తున్నారు కానీ మీరు మన యువత బాగుపడుతుంది మన యువతకు ఉద్యోగాలు వస్తున్నాయి దీన్ని ఇక్కడ నుంచి మనం ముందుకు తీసుకెళ్లొచ్చు మన రాష్ట్రానికి కదా డబ్బు వస్తుంది మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి మీకు చేత కాదు చేసేవండి చెయ్యని గత పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాక్షస పరిపాలన నడిచి ఇది మరో బీహార్ అట్టడుగుల్లోకి తీసుకెళ్లిపోయినా ఏ కొంత ఆదాయం కూడా లేకుండా ఉన్న రాష్ట్రాన్ని మనకి ఏ కంపెనీ ముందుకు వస్తుందండి అలా కంపెనీలు ముందుకు రావాలంటే మనం వాళ్ళకి ఏదో చూపించాలి ఇప్పుడు ఎవడేమో ఉంది మన ప్రజలకే కదా ఉపయోగపడుతుంది వాళ్ళే సొంత ఆస్తులకి వాళ్ళు ఇంట్లో తీసుకోవాలి కదా ఎవరి వాళ్ళ జోబులో తీసుకున్నారా వాళ్ళ పేరు మీద పెట్టుకుంటున్నారా కంపెనీలకి ఇచ్చి మా యువత ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని మీకు ఏదో ఒకటి సపోర్ట్ ఇస్తామని చెప్పి తీసుకొచ్చుకుంటున్నారు దానికి జగన్మోహన్ రెడ్డి అంటాడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత లాగే అది మాకు అతను ఆలోచించే ఫస్ట్ నుంచి అయితే మే ఎంత చూస్తాం పోలీసులనేమో గొడ్డలు కూడా ఈ కంపెనీలనేమో వెనక తీసేసుకుంటాం వాళ్ళని కోర్టు ఇంతేగానే అది కంపెనీ వచ్చింది దీన్ని బాగా చేయండి అనే సపోర్ట్ చేసే మనసే లేదు అసలు మనసు నిజంగా మనసు ఉంటే మనసు కలిగినోడైతే ప్రజలు పదకొండు సీట్లకి అతను అంకితం చేయలేండి అలా చేశారు కాబట్టి అతను ఇంకా మైండ్ చిప్పు దెబ్బనట్టుంది మన రాష్ట్రం బాగుపడదని అసలు నువ్వేంకా మాజీ ముఖ్యమంత్రి నాకు అర్థం కాదు ముఖ్యమంత్రి ఎలా చేసావు ప్రజలు బాగుంటారు కానీ అసలు కంపెనీ వాసు అంటే నీకు అంత అందుకే మీరు అందరూ టాబ్లెట్లు వేసుకోండి గ్యాస్ టాబ్లెట్లు వేసుకోవాలి వీళ్ళందరూ